మిత్రులారా, తెలంగాణలో మనకు ఈ వారంలో నిరుద్యోగులతో ఉపముఖ్యమంత్రి భేటీ అనేటువంటిది మనకు అద్దంకి దయాకర్ అని చెప్పడం అనేటువంటి జరిగింది. వారు ఉప ముఖ్యమంత్రి గారితో మాట్లాడానని చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి ప్రజాభవన్లో నిరుద్యోగులతో భేటీ అనేటువంటిది అన్న కూడా పోస్ట్ చేయడం అనేటువంటి జరిగింది తన యొక్క సోషల్ మీడియా అకౌంట్లలో. అయితే మెయిన్గా ఇక్కడ కావాల్సినటువంటి ఉద్యోగాల జాబ్ క్యాలెండర్ అనేటువంటి దానిపైన డిస్కస్ చేస్తారా లేకుంటే ఏందనా అనేటువంటిది అన్నతోటి మాట్లాడినప్పుడు మీతోటి కల్పిస్తాను, మీ డిమాండ్ ఏముందో తప్పకుండా ఉప ముఖ్యమంత్రి గారికి చెప్పండి అంటే మనం కూడా అన్నకు అన్న ఇవి ఉన్నాయి అనేటువంటి ఈ ఉద్యోగాలు అనేటువంటిది భర్తీ చేయాలి, ప్రధానంగా వస్తున్నటువంటి డిమాండ్ అనేటువంటిది అన్నకు వివరించడం అనేటువంటి జరిగింది. సరే ఆ రోజు అయితే చూద్దామన్నట్టు చెప్తూ ఉన్నారు. అయితే ఏ ఏ పోస్టులు అనేటువంటిది క్లియర్ కట్గా మనము అద్దంకి దయాకర్ణకైతే చాలా మనకు లైబ్రరీలో కలిశాడు, అనేక రకాలుగా వాగ్వాదాలు అయితే జరిగినాయి. బట్ మన యొక్క ఆవేదన అనేటువంటిది అర్థం చేసుకున్న తమ్మి చాలామంది మాట్లాడుతూనే ఉంటారు అనేటువంటి విషయాన్ని అయితే అన్న కూడా చెప్పడం అనేటువంటి జరిగింది. సో ఏది ఏమైనా ఇప్పుడు వరకు ఉన్నటువంటి సిచ్యువేషన్ని బట్టి ఏ ఏ డిపార్ట్మెంట్లో ఎన్నెన్ని వేకెన్సీస్ ఉన్నాయనేటువంటిది కొద్దిగా అన్న కూడా మనం క్లారిటీ ఇస్తే వాళ్ళు వస్తూ ఉన్నప్పుడు పోతున్నప్పుడు మాట్లాడడానికి అవకాశం ఉంటుంది ఉప ముఖ్యమంత్రి గారితో. కాబట్టి తప్పకుండా అవన్నీ కూడా ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేయాలి మనము. దాదాపుగా ఇక్కడ జీపీఓకు సంబంధించింది 6,000 పోస్టులు అండి. ఎన్ని పోస్టులు? 6,000 పోస్టులు దాదాపు ఖాళీగా ఉన్నాయనేటువంటి విషయం అయితే అన్నకు చెప్పడం జరిగింది. పవర్ సెక్టార్లో 5,368, అదేవిధంగా గ్రూప్ 3లో 2,000 పోస్టులు ఖాళీలు అయితే ఉంటాయని వాటిని భర్తీ చేయించే బాధ్యత మీద అనేటువంటిది వారికి చెప్పడం జరిగింది. గ్రూప్ 1కు సంబంధించింది 5,500, అదేవిధంగా గ్రూప్ 1కు సంబంధించింది 500, గ్రూప్ 2కు సంబంధించినటువంటి 1000 పోస్టులు, డిప్యూటీ సర్వేకి సంబంధించినటువంటి 1000 పోస్టులు, ఇవన్నీ కూడా పేపర్లో వివిధ అధికారులు వేకెన్సీ అనేటువంటిది చూపినప్పుడు వచ్చినటువంటి ఉపాధ్యాయులు డిఎస్సి అనేటువంటిది 12,000తోటి వెయ్యాలనేటువంటిది ప్రధానంగా వస్తున్నటువంటి డిమాండ్. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ అనేటువంటిది మెగా డిఎస్సి అన్నారు, 25,000తోటి పోస్టులు అన్నారు. కాబట్టి తప్పకుండా ఈసారి కూడా ఒక 10 నుంచి 12,000 వరకు 100% అన్ని రిటైర్మెంట్ ఖాళీలు కావచ్చు, ప్రమోషన్స్ ఖాళీలు కావచ్చు, అన్నీ కూడా కలుపుకొని చేస్తే చాలా బాగుంటుంది. సింగిల్ టీచర్స్ అంటే మూతబడినటువంటి స్కూల్స్, ఏకోపాధ్యాయ పాఠశాలలు అవన్నీ కూడా మనకు వేకెన్సీ లాగా చూపెడితే తప్పకుండా 12,000 ఖాళీలు అయితే ఉంటాయన్న అనే విషయాన్ని అయితే స్పష్టంగా మనం చెప్పడం అనేటువంటి జరిగింది. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకు ప్లాట్ఫామ్ జరిగినప్పుడు దానికి మనం అనుకూలంగా మార్చుకోవాలి మిత్రులారా. కాబట్టి అన్నకు ఎవరైతే దగ్గర ఉంటారో వాళ్ళు కూడా అన్న ఇవి వేకెన్సీస్ ఉన్నాయి, ఇవి ప్రధానంగా వస్తున్నటువంటి డిమాండ్ అనేటువంటిది డిఎస్సి అభ్యర్థులు డిఎస్సికి సంబంధించింది ఇవ్వడం కావచ్చు, గురుకుల అభ్యర్థులు గురుకులకు సంబంధించింది, ఇట్లా మనం డివైడ్ అయ్యి ఇవ్వడం అనేటువంటి జరిగితే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. కాబట్టి ఆ విషయాన్ని అయితే దృష్టిలో పెట్టుకొని తప్పకుండా మనము వారికి వినతి పత్రాలు అనేటువంటిది ఇవ్వడానికి ప్రయత్నం చేయాలి దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు. ఇప్పుడు మనకు ప్లాట్ఫామ్ అనేటువంటిది ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి దానికి పెద్ద ఎత్తున మనమైతే వచ్చి ఒక అంటే ఉప ముఖ్యమంత్రి గారు మళ్ళీ మాట ఇచ్చి వెళ్ళిపోతారా, ఏం చెప్తారా అనేటువంటిది ఆసక్తిగా ఎదురు చూస్తున్నాం మనం. కాబట్టి ఆ రోజు కోసం అయితే వెయిట్ చేద్దాము. అదేవిధంగా పోలీసు విభాగానికి సంబంధించినటువంటి 15,000 అయితే చెప్పడం జరిగింది. గురుకుల విద్యాలయాల్లో 6,000కు సంబంధించినటువంటి పోస్టులు, అదేవిధంగా దీంతో పాటుగా మోడల్ స్కూల్ అయితే మోడల్ స్కూల్ కూడా ఇక్కడనే మనకు ఒక దాదాపు ఒక 1500 దాకా మోడల్ స్కూల్లో కూడా ఉంటుంది. ఉన్నత విద్య డిఎల్, జేఎల్ 1500 అనేటువంటిది, ఫారెస్ట్ డిపార్ట్మెంటు 2400 పైచిలుకు, ఇది వేకెన్సీసే మనం చెప్పినటువంటి. విద్యుత్ శాఖ 4000 పైచిలుకు, అంగన్వాడీ 14,000 పైచిలుకు ఉన్నటువంటి ఈ పోస్టులను తప్పకుండా భర్తీ చేయడానికి ఒక రకమైనటువంటి ప్లాన్ అనేటువంటిది ఇస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే మీ నుంచి మేము ఆశించింది ఏంటంటే జాబ్ క్యాలెండర్, పక్కా ఒక జాబ్ క్యాలెండర్ అనేటువంటిది 100% మీరు ఇస్తారనే ఉద్దేశంతో మీకు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిరుద్యోగులు అండగా ఉన్నారు. కాబట్టి నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ కోసం మీరు కూడా అండగా ఉండాలి అనేటువంటిది రిక్వెస్ట్ చేయడం అనేటువంటి జరిగింది. కొంతమంది ఆవేశంతో మాట్లాడతారు, కానీ అది ఆవేశం కాదన్న మాలో ఉన్నటువంటి ఆ యొక్క అంటే మేము ఇన్ని రోజులు వెయిట్ చేశాము కానీ ఇంకా రావడం లేదు, దాదాపుగా 2 ఇయర్స్ కావస్తుంది, అయినా సరే మేము అనుకున్నది కావడం లేదని కొద్దిగా ఆవేశం ఉందన అనేటువంటిది నేను అర్థం చేసుకుంటాను అనేటువంటి ఉద్దేశం వారు చెప్పడం జరిగింది. ఇంకా మనకు ఉన్నటువంటి ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని ఖాళీలు అనేటువంటిది కొద్దిగా మనం సేకరించి అన్నకు మనం ఇవ్వడం ద్వారా అవన్నీ కూడా వారు ఉప ముఖ్యమంత్రి గారితో మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. వీటిలో మనం ఏది త్వరగా భర్తీ చేయాలి ఏందనేటువంటిది వాళ్ళు కూడా జాబ్ క్యాలెండర్ పైన ఫోకస్ చేయడానికి అవకాశం ఉంటుంది. అధికారులకు ఆదేశించడం అనేటువంటిది కూడా జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనం చూసాము, డిఎస్సి ఏపీలో చూసినట్లయితే సీఎం గారు ఈ నెల చివరి వరకు వాళ్ళకు ప్రాసెస్ అయిపోవాలంటే వాళ్ళు ఫైనల్కి అన్నప్పుడు ఫైనల్కి కరెక్ట్ అనుకున్న డేట్కి వచ్చిందండి. ఓకే, వాళ్ళు 31 వరకు వస్తుంది అన్నారు జూలై, కానీ 1st తారీఖు వస్తుంది, 1st తారీఖు వచ్చింది ఆగస్టులో. ఈ నెల వరకు దాదాపుగా కొత్త టీచర్లను పంపిస్తామని చెప్పారు. దాదాపు ప్రాసెస్ అనేటువంటిది అక్యురసీగా 1-2 రోజులు అనేటువంటిది కామన్ అండి, హాలిడేస్ వస్తాయి కాబట్టి we cannot expect same day, but we have to try. అందుకనే మన ప్రయత్నం చేయాలి. కాబట్టి తెలంగాణలో 100% జాబ్ క్యాలెండర్, దాంతోపాటు ఇప్పుడు డిఎస్సి కావచ్చు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కావచ్చు, ఇవన్నీ కూడా ఫిబ్లో వచ్చేటువంటి నోటిఫికేషన్లు ఉండే ఏఈకి సంబంధించింది, ఏడబ్ల్యూకి సంబంధించినటువంటి ఇవన్నీ కూడా గత జాబ్ క్యాలెండర్లో వచ్చినటువంటి నోటిఫికేషన్లు అనేటువంటిది ఇవన్నీ కూడా వస్తాయనుకున్నాం మనం. కానీ జాబ్ క్యాలెండర్ అనేటువంటిది రీషెడ్యూల్ చేయడం అనేటువంటి జరిగింది. కానీ ఇంతవరకు ప్రకటన చేయకపోవడం అనేటువంటిది బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి 100% అయితే మనం రిక్వెస్ట్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అదే రకంగా దయాకరణ వాళ్ళకు కూడా మనము వినతి పత్రాలు ఇవ్వడానికి ప్రయత్నం చేయాలి. ఏవే వేకెన్సీస్ అనేటువంటిది ఉందో తప్పకుండా వాళ్ళకి తెలియడానికి ప్రయత్నం చేయాలి. అంటే మనము ఏ వ్యక్తిలో ఏ శక్తి ఉందో మనకు అర్థం కాదు. కాబట్టి మన గురించి పట్టించుకునే వాళ్ళకు తప్పకుండా మనం కూడా పట్టించుకోవాలి. మన దగ్గరికి వచ్చేటువంటి వాళ్ళకు మనము కోపం ఉన్నా అనేది ఆవేశం అని అనుకోవద్దు. మాలో ఉన్నటువంటి ఒక రకమైనటువంటి అంటే ఇన్ని రోజులు వెయిట్ చేశాం కదా అని కోపంతో మీతోటి మాట్లాడమనేటువంటి చెప్పడం జరిగింది. సో ఏది ఏమైనా ఉద్యోగాల భర్తీ చేయాలనే భట్టికి వినతి. కాబట్టి భట్టి విక్రమార్క సార్కి మన యొక్క అద్దంకి దయాకర్ అన్న, అదేవిధంగా చనగాని దయాకర్ గౌడ్ విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్లో జరిగిన కార్యక్రమంలో వారిని కలిసి ఒక నిరుద్యోగులతోటి సమస్యలను వివరించడం అనేటువంటి జరిగింది. సో ఏది ఏమైనా మిత్రులారా, తప్పకుండా మనకు జాబ్ క్యాలెండర్తో పాటు మనకు నోటిఫికేషన్ల పైన క్లారిటీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ మీరు లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే అనవసరమైనటువంటి టైంలో ఆ వీడియో ఈ వీడియో చేసి మీకు ఇబ్బంది పెట్టడం అనే ఉద్దేశంతో నేను వీడియోస్ చేయడం లేదు. ఎందుకంటే చాలా బాధాకరమైనటువంటి విషయం ఉంది. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో నిరుద్యోగులతో భేటీ అనేటువంటిది ఒక రకమైనటువంటి ప్రణాళిక, ప్లానింగ్ తోటి తప్పకుండా ప్రభుత్వం ఉండాలని మనమైతే ఆశిద్దాము. అదే రకంగా ఎలాంటి అప్డేట్స్ ఉన్నా తప్పకుండా దయాకర్ అన్నకు దయ కలిగి ఉన్నాడు అనేటువంటి ఉద్దేశం అయితే నిరూపించుకోవాల్సిన సమయం అనేటువంటి విషయం కూడా చెప్పాము. సో ఏది ఏమైనా తమ్మి నా పని నేను చేస్తాను, don't worry అనేటువంటిది అన్న కూడా చెప్పడం జరిగింది. సో ఏది ఏమైనా తప్పకుండా ఉప ముఖ్యమంత్రి గారితో భేటీ కావడము, తర్వాత నిరుద్యోగులకు భరోసా ఇవ్వడము, జాబ్ క్యాలెండర్ పైన ఫోకస్ చేయడము, అధికారులను ఆదేశించడం, అవన్నీ త్వరగా త్వరగా జరిగితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎన్నికల తర్వాత అనేటువంటిది, ఎన్నికలు అనేటువంటిది ఇప్పుడు జరిగేటువంటి ఉద్దేశం అయితే కనబడడం లేదు. ఎందుకంటే 42% రిజర్వేషన్ అనేటువంటిది ఇంకా లేట్ అయితేనే ఉంది. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేసుకోండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, all the best. మన యొక్క ప్లాన్ ప్రకారం తప్పకుండా ఎస్ఆర్నో మనం అందరం కూడా కలిసికట్టుగా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎస్ఆర్నో కామెంట్ రూపంలో తెలియచేయండి. Thanks for watching, all the best, bye, see you.